ఓం నమ శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. శ్రీశైలం ఓం శ్రీ బాల సిద్ధిపీఠం తొమ్మిది వందల తొంభై తొమ్మిది యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీకు కొన్ని ముఖ్యమైన విషయాల గురించి పరిచయం చేయాలనుకుంటున్నాను. ఈ వర్షాకాలం ప్రాంతంలో చాలామంది జలుబు, దగ్గు, జ్వరము, ఒళ్ళు నొప్పులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి సంబంధించిన కషాయాలు కొన్ని మీకు తెలియపరచాలని మన శ్రీశైలం ఓం శ్రీ బాలా సిద్ధిపీఠం యూట్యూబ్ ఛానల్ తొమ్మిది వందల తొంభై ద్వారాగా మీకు పరిచయం చేసి మీకు ఆరోగ్యమైన సూచనలు తెలియపరచాలని మా ఈ ఛానల్ ద్వారాగా మీకు తెలియపరుచుకుంటున్నాము. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు జనులందరికీ ఉండి చక్కగా వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ. హరి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీశైలంలో ఓం శ్రీ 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 బాలాసిద్ధిపీఠం శ్రీశైల మహాక్షేత్రంలో ఇక్కడ ఉన్నది. మన ఈ మన ఈ బాలా త్రిపుర సుందరదేవి అమ్మవారి పీఠాన్ని దర్శించుకోవడానికి చాలామంది వస్తుంటారు. ఆ ప్రాంతంలో మీకు కొన్ని వనమూలికల గురించి తెలియపరుస్తాను. మీరు ఆ వనమూలికలను ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే దానివల్ల ఉపయోగం వస్తుంది కూడా మీకు లైవ్లో చూపిస్తాను. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామియే నమః. ఓం నమ శివాయ. ప్రధానంగా ఈరోజు మనం చెప్పబోయే కషాయం గురించి కొన్ని వనమూలికలకు సంబంధించిన చెట్లని గుర్తించడం ఎలాగా అనే విషయం గురించి, ఆ చెట్లు ఒక కషాయం పెట్టుకుంటే మనకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనేది మనం తెలుసుకోవడం కోసం ఈ యొక్క చెట్లను ఎలా గుర్తించాలనే విషయాన్ని గురించి మనం ఆ చెట్లు యొక్క ఆకులు ఎలా ఉంటాయి, పూలు ఎలా ఉంటాయి, ఆ చెట్లు పెద్ద పెద్ద చెట్ల చిన్న చెట్ల అనేది మనం చాలా వరకు గుర్తించాలి. గుర్తించడం వల్ల ఆ కషాయం పెట్టుకోవడం వల్ల మనకి మంచి ఆరోగ్యపరమైన విధానాలు ఉంటున్నాయి. చూసారా ఈ చెట్టు? ఒకసారి గుర్తించండి. చూడండి, చెట్టుని చూసారా? ఈ చెట్టు మనం చాలామందికి తెలిసిన విషయమే. చాలామంది కూడా ఈ చెట్టు గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ చెట్టు యొక్క ఆకులను తీసుకొని మనం కషాయం పెట్టుకోవాలి.
పెట్టుకోవడం వల్ల మనకి ఒంటికి సంబంధించిన నొప్పులు, పై నొప్పులు కానీ లేదా కీళ్ళ నొప్పులు కానీ తగ్గుతాయి. అదేవిధంగా టైఫాయిడ్ జ్వరం, మలేరియా జ్వరం అనేది చాలా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. ఈ వాతావరణానికి చాలామంది ఈ టైఫాయిడ్ జ్వరానికి సంబంధించిన మెడిసిన్స్ వాడుతున్నారు. వాడటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువగా వాడి ఆ మెడిసిన్ వాడటం వల్ల రోజు ట్యాబ్లెట్లు వేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క మనకి ఔషధ మొక్కల గురించి మనకు తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు వీటి గురించి చెప్తే మనం విని ఈ యొక్క కషాయం తాగిన వల్ల మనకి ఆరోగ్యం చాలా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క చెట్టును గుర్తించడం ఎలాగా అనేది మీరు చాలామంది నన్ను అడుగుతున్నారు. ఇది పారిజాతం చెట్టు అంటారు దీన్ని. చూడండి ఒకసారి, చూసారా? ఇదిగోండి చూడండి ఎలా ఉంటుంది. అలాగే ఈ పా పారిజాతం చెట్లకి పూలు ఇలా ఉంటాయి, పూలు ఇలా ఉంటాయి. పూలను మనం గుర్తించవచ్చు. పూలు ఎలాగా ఉంటాయి అనేది చాలామంది అడుగుతుంటారు. పారిజాతం పూలు అంటే పెద్ద పెద్దగా ఉంటాయండి, పెద్ద చెట్ల అవి ఎలా ఉంటాయి ఒకసారి చెప్పండి. పారిజాతం మొక్క గురించి మనకి చాలామంది దైవ సంబంధంగా మనకి పారిజాతం గురించి మనం చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. వాటి గురించి చెప్పుకోవాలంటే మనం నెక్స్ట్ వీడియోలో గురించి మాట్లాడుకుందాము. ఈరోజు మనం చేస్తున్న ఈ యొక్క పారిజాతం మొక్క గురించి మీరందరూ తెలుసుకోండి. అదేవిధంగా చిన్నపిల్లలు అయితేనేమో ఒక మూడు ఆకులతోటి కషాయం పెట్టండి. అదే పెద్దవారైతే ఒక ఐదు ఆకులతోటి కషాయం పెట్టుకొని తాగాలి. ఇంకొక చెట్టును కూడా పరిచయం చేస్తాను. ఆ ఒక చెట్టును కూడా మీరు ఈ రెండింటిని కలుపుకొని కషాయం పెట్టుకొని తాగాలి. ఎంత తాగాలనేది కూడా మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారాగా మీకు కొన్ని చూపించడం జరుగుతుంది. మన శ్రీశైలం పీఠం ద్వారానే, మన పీఠం ద్వారాగా ఇక్కడ మన పీఠం ఉంది, అమ్మవారి పీఠం, బాలాసిద్ధి పీఠం అంటారు కదా, ఆ పీఠమే. చాలా వరకు మమ్మల్ని అడుగుతున్నారు, మీ పీఠం ఎక్కడ ఉంటుందండి, మేము చూడలేదండి అని అంటారు. మీరు శ్రీశైలం వస్తే మనకి మన పీఠం ఎక్కడ ఉందనేది విధానం కూడా మేము చెప్తాము. అయితే ఒక విషయం, ఫోన్ చేసేటప్పుడు మంచిగా మాట్లాడాలి, విషయాన్ని తెలుసుకోవడానికి మాకు ప్రయత్నించాలి. కానీ ఏదో మామూలుగా ఫోన్ చేసాం కదా అని చెప్పేసి ఇదిగా మాట్లాడకూడదు. ఒక భక్తిపరమైన విధానం ఉండాలి, ఒక దైవమైన సంబంధం ఉండాలి. ఒక గురువుకి ఎలా మాట్లాడాలనే విధానం మాట్లాడితే వారికి సరైన సమాధానం వస్తుంది. కొంతమంది ఎక్కిరిగా ఎకారంగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అలా మాట్లాడద్దు. ఓం నమః శివాయ. ఇప్పుడు మీకు నేను పారిజాతాన్ని ఆకును కూడా మేము చూపించాము, ఆ చెట్టును కూడా మీరు చూశారు. అదేవిధంగా నేనేమంటానంటే ప్రతి ఒక్క చెట్టుని గుర్తుంచుకోవాలి. ఆ చెట్లకు సంబంధించిన ఆకులు, ఏర్లు, పూలు మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది చెప్తున్నప్పుడు శ్రద్ధగా విని దాన్ని గమనించి దాని ద్వారాగా మనం మనము ఏదైనా కానీ చేసి ఫలితం పొందాలి. అలాగా ఉండాలి. కానీ ఏదో వాళ్ళు ఏదో చెప్పారు, ఏదో పని లేదు అన్నట్టుగా భావించవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక వనమూలిక విషయాల గురించి ఆలోచిస్తే ప్రాణాలు కాపాడతాయి. మనిషి ఆరోగ్యాన్ని కాపాడటంలో వృక్షజాతి మనకు ప్రాణభిక్ష పెడుతుంది. కాబట్టి మీరందరూ గమనించుకొని మేము చెప్తున్న విషయాన్ని మీరు శ్రద్ధగా విని ఈ కషాయం తాగండి. అయితే ఇందాక మీకు ఆ ప్రాంతంలో చూపించాను కదా మీకు పారిజాతం చెట్టు గురించి. అందులో చిన్నపిల్లలకైతే ఒక ఐదు ఆకులు తీసుకోండి, పెద్దవారికైతే ఒక చిన్నపిల్లకి మూడు ఆకులు, పెద్దవారికి ఐదు ఆకులు కషాయం పెట్టుకోమన్నారు కదా. అయితే దానికి అనుపానంగా ఇవి కూడా ఒక ఐదు ఆకులు వేసుకోవాలి. చూడండి చెట్టుని ఒకసారి, వాయిలాకు అంటారు ఇది, నల్ల వాయిలాకు. పూర్వంలో చాలామంది ఈ మనకి బాలింతలు గిన వారి యొక్క ప్రసవమైన తర్వాత వారికి నొప్పులు భయంకరమైన బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఈ చెట్లను తీసుకెళ్ళి కషాయం పెట్టుకొని తాగేవారు. అదేవిధంగా ఈ రోజున మనం చూస్తున్నాము ఈ జ్వరాలు, విపరీతమైన జ్వరాలు, మలేరియా జ్వరాలు వస్తున్నాయి. వాటిని మనం ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఎన్ని పెయిన్స్ ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఎంత పెయిన్ కిల్లర్ వేసుకున్నా కూడా తగ్గని పరిస్థితిలో ఉంది ఈరోజు. కాబట్టి ఆ మెడికల్ విధంగా మనకు అవసరమే, మెడికల్ కాదంటలేదు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో మీరు కొన్ని జాగ్రత్తగా ఉండి కొన్ని కషాయాల ద్వారాగా మీరు ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. మన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు అందరిగా ఉండి చక్కగా అందరూ చక్కగా ఉండి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు కషాయం గురించి చెప్తున్నాం కదా. ఇప్పుడు ఇందాక చూపించిన పారిజాతం, ఇప్పుడు వాయిలాకు. ఈ వాయిలాకు మనకి శ్రేష్టమైనది. వాయిలాకు ఒక గొప్పతనం చాలా చెప్పుకోవచ్చు. నొప్పుల మీద చాలా చాలా భయంకరంగా నొప్పుల మీద పనిచేస్తుంది ఇది. అలాగే పారిజాతం ఆకులు ఒక ఐదు, ఈ యొక్క ఐదు ఆకులు తీసుకొని చక్కగా కషాయం పెట్టుకొని తాగాలి. అది కూడా ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాము. దయచేసి మీరు మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శ్రీశైలంలో శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ ద్వారాగా మీకు ఎన్నో గొప్ప విషయాలు చెప్పాలని, ప్రకృతి గురించి మీరు తెలుసుకొని మీరు కూడా ప్రకృతిని ఆస్వాదించాలని కోరుకుంటూ మీ భవానీ స్వామి వారు, శ్రీశైలం. ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.